పొట్టెన్లు ఇడిచినాను ఈరోజు. ఇడుస్తానే మనకు అదృష్టం అనేది కలిసి వచ్చింది. డైమండ్ దొరికింది, వజ్రం ఈరోజే. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే అంతే. ఇంకా వచ్చినాను అనంతపూర్ పోయి పొట్టెన్లు ఇడిచిన. చూడండి, అదృష్టం అనేది తలుపు ఎట్లా తడుతుందో కూడా తెలియదు, చాలా మంది తెలియదు. మనకు అదృష్టం లేదు కల్లా అనుకుంటుంటారు. మిషన్ కూడా ఉంది, మిషన్లో చెక్ చేసినా కూడా చూడండి ఎట్లా వస్తుంది, మెరుస్తాను చూడండి అట్లే. ఇడిచిన అంతే, విడిచి వచ్చిన అంతే, ఇలా వెళ్తా ఉన్నాను. ఏందబ్బా ఇలా ఇంత మెరుస్తుంది అని చూసా, చూస్తానే దొరికేసింది. చూడండి ఎట్లుంది చూడండి రాయ్. చాలా మంది ఏరుకుంటున్నారు, వాళ్ళకు కూడా దొరకలే. అదృష్టం అనేది తలుపు ఎన్ని విధాలు తడుతుంది అంటే అన్ని విధాలు తడుతుంది. మనం ఎవరికైనా మంచి చేస్తే దేవుడు అనేది మనకి ఎన్ని విధాలు పడితే అన్ని విధాలు మంచి చేస్తాడు. వీళ్ళు ఏం చేస్తుంటారంటే వచ్చిన అంటే వజ్రం దొరకలేదు అది దొరకలేదని బాధపడుతుంటారు. కానీ మనకు అదృష్టం అనేది అట్లా కలిసి వచ్చేసింది. ఎందుకంటే రోజు మనం కష్టపడదాం అనుకుంటాం, కష్టపడే వాళ్ళకి ఎప్పుడు దేవుడు ఏదో రూపంగా ఇస్తాడు. కష్టపడే వాళ్ళకు ఏదో రూపంగా ఇట్లా డైమండో డబ్బులో బంగారో ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా దొరుకుతుంది. నాకైతే దేవుడు నేను బిజినెస్ చేసిన అంటే నాకు అంచెలంచెలా పెంచుకుంటే పోతున్నాడు. రూపాయి పట్టుకుంటే 2 రూపాయలు తోడవుతుంది. నిజం ఇది. వజ్రము 2 నిమిషాల తర్వాత చెక్ చేస్తాం. మిషన్ కూడా ఉంది నా దగ్గర. చూడండి ఎట్లా ఉంది చూడండి. ఇట్లా ఉండాలి సముద్రం, ఇట్లా ఉంటేనే అది వజ్రం అవుతుంది. చాలా మందికి తెలియదు ఎట్లుంటుందని కూడా. కొన్ని డిసప్పాయింట్తో ఏరుకుంటూ ఉంటారు. కావాలంటే చూడండి వాళ్ళు ఎంజనం ఉన్నారు అక్కడ ఏరుకునే వాళ్ళు. చూడండి, తెల్లదు పెట్టదు, వాళ్ళు ఏరుకుంటా ఉంటారు అట్లే. కానీ మనకు అదృష్టం కలిసి వచ్చి ఈరోజు దొరికేసింది. మినిమం అన్నా కానీ ఇది ఒక 20 లక్షలు పోతుంది. 20 మనం వెయిట్ బట్టి ఇంకా పెరగచ్చు తగ్గచ్చు.